ఎవ్వరికి లేనంత పేషెన్స్ దేవునికి ఉంది. మనమన్నా వేరే వేరే పనుల్లో పడతాం, కానీ ఆయన అసలు చూడండి, ఎప్పుడెప్పుడు వస్తామా, ఎప్పుడెప్పుడు వింటామా, ఎప్పుడెప్పుడు ఆయన చెప్పిన పనులు చేస్తామా అని ఆయన చూస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు. ఏం పేరు ఆయన పేరు? చూచే దేవుడు అంటే మనం ఏమనుకుంటాము? అబ్బా నా కష్టాలు మొత్తం చూస్తున్నాడు దేవుడు, నాకు సమాధానం ఇస్తాడు. నా బాధలు మొత్తం చూస్తున్నాడు దేవుడు, నాకు సమాధానం ఇస్తాడు. వాటన్నిటితో పాటు అసలు నువ్వు ఎప్పుడు ఆయన కాడికి వస్తావని కూడా చూస్తున్నాడు ఆయన. వాటన్నిటితో పాటు ఈ బిడ్డ నా కాడికి వస్తే బాగుండు కదా, ఈ తల్లి నా కాడికి వస్తే బాగుండు కదా అని చూస్తూ ఉంటే, అయ్యా నువ్వు నా కష్టాలు మాత్రం చూడయ్యా, నేను మాత్రం నీ కాడికి రానయ్యా. నువ్వు నా బాధలు మాత్రం చూడయ్యా, నా అప్పులు మాత్రం చూడయ్యా, నేను మాత్రం నీ కాడికి రానయ్యా. అది తెలుసుకున్న నీవు వెనకబడిన పరిస్థితుల్లో ఉండకూడదు. కృంగిపోయిన మెట్టులో, దిగజారిపోయిన అనుభవంలో నీ జీవితం ఉండకూడదు. ఎదుటివాడు నిన్ను చూసి తన జీవితాన్ని మార్చుకునే అనుభవంలో నీ జీవితం ఉండాలా. నీ జీవితము 10 మందికి పాఠం కావాలా. నిన్ను చూసి నేర్చుకోవాలా, నీ అనుభవాలు తెలుసుకోవాలా. అడగాల వచ్చి, అక్క ఇంత భక్తి నువ్వు ఎట్లా చేయగలుగుతున్నావు? నువ్వు మొన్న ప్రార్థన చేసావు మా ఇంటికి వచ్చి పలానా ఆవిడికి తగ్గిపోయింది అక్క, విను వెంటనే అద్భుతమైన రిజల్ట్ వచ్చింది, ఎట్లా సాధ్యం ఇది? అసలు నువ్వు ఏం చేస్తున్నావు బ్రదర్? నువ్వు ప్రార్థన చేసావు, నాకు నెమ్మది వచ్చేసింది, నాకు ప్రశాంతత వచ్చేసింది, అసలు ఎట్లా సాధ్యం ఇది? అప్పుడు దాకా నేను మదన పడతా ఉన్నాను, కలవర పడతా ఉన్నాను, ఒక్కసారిగా ధైర్యం వచ్చేసింది, ఎలా ఇది? ప్రార్థనా జీవితం. దైవజనులు ఈ రోజున ఇంత పెద్ద మందిరాన్ని కట్టింది ఆయన పాట వలననో లేకపోతే ఆయన చెప్పే వాక్యాన్ని బట్టో అని ఆయన చెప్పడు. అవి సెకండరీ, అవి సెకండరీ. ఆయన చెప్పే మెయిన్ మాట ప్రైమరీ, దేవునితో సహవాసం, ప్రార్థన. హల్లెలూయా. ఉదయం పూట 3 గంటలకి, ఏ టైంకండి? 3 గంటలకి లేచేవాడు. నేను లేచేవాడిని. యాడికి అనేవాడిని. చెరువు కాడికి వెళ్ళి వస్తాను అంటాడు. అర్ధరాత్రి పూట 3 గంటలకి చీకటి, మొత్తం చీకటే ఉంటుంది. ఆ బ్యాగ్ ఒకటి సర్దుకుంటూ ఉంటాడు. ఒక చిన్న అదొక పట్ట లాంటిది ఒకటి తీసుకుంటాడు, మ్యాట్. అది తీసుకొని ఇంకా చిన్నగా బయటకు వస్తూ ఉంటే నేను అడుగుతా, ఎక్కడికి వెళ్తున్నారు మీరు ఈ టైంలోనా? మళ్ళీ ఎవరైనా ఏమన్నా చేస్తే నా దేవుడు ఉండగా నన్ను ఎవడేం చేస్తాడు, నువ్వేం భయపడబాకు, నేను వస్తానులే అని చెప్పి వెళ్ళేవాడు. 3 గంటలకి. ఎన్నింటికండి?
3 గంటలకు పోతే మళ్ళీ 9ంటికి వచ్చేవాడు. ఏ టైంకండి? ఆ లెక్కేయండి, ఎన్ని గంటలు లెక్కేయండి అమ్మ. ఎన్ని? 6 నిమిషాలు ప్రార్థన చేసుకోలేమే. 6 నిమిషాలు ప్రార్థన చేసుకోవాలంటే నువ్వు మోకాళ్ళు నొప్పులు వస్తాయి. ప్రార్థనలో మాత్రం అయ్యా అన్నను దీవించినట్టు నన్ను దీవించయ్యా. ఆహా, అన్న గెలుపు మాత్రం కనిపిస్తుంది, దాని వెనకాల అన్న చేసిన ప్రార్థన కనిపించట్లా భక్తులకు. దైవ సేవకులు మేము కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. నేను కూడా దేవా నిజంగా నన్ను కూడా అట్లా వాడుకుని ఆయన, నన్ను కూడా అట్లా చేయను ఆయన అంటే దేవుడు అంటాడు, నువ్వు కూడా అట్లా ప్రార్థన చేయరా అంటాడు. ఈరోజు మనం వచ్చిన ఈ జన సమూహాన్ని చూసుకొని అబ్బా అసలు మా అన్న వాక్యం ఎంత బాగా చెప్తాడు అనుకుని కొంచెం మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. తప్పు లేదు, మంచిగా ఫీల్ అవ్వచ్చు. కానీ ఆ వాక్యం వెనకాల ఎంత కన్నీళ్ళు ఉందో ఎప్పుడైనా చూసాం మనం? ఆ వాక్యం వెనకాల ఎంత కన్నీరు ఉందో, ఎంత వేదన ఉందో ఎప్పుడైనా చూసారా మీరు? కొంతమంది అంటారు, వచ్చి డేట్స్ అడుగుతారు పాస్టర్ గారిని, అన్న మీరు వాక్యం చెప్తే బాగుంటుంది అన్న, మీరు డేట్ ఇవ్వండి అన్న అంటే దైవజనుడు చెప్తాడు, నాయన ప్రార్థిస్తే నువ్వు నాకంటే బాగా చెప్తావు నాయన అంటాడు. అట్ట కాదులే అన్న, మీరు రావాలి అన్న. ఎందుకని కోరుకుంటున్నారు మనుషులు? ఈ రోజున మీరు ఎంతమంది వచ్చారండి, ఒక చిన్న మాట చెప్తున్నాను, ఎందుకు వచ్చారు? అదే ఆయన ప్రార్థనా జీవితం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా జీవితాన్ని సాగించుకుంటా ఏదో ఆదివారం పూట వచ్చి రెండు ముక్కలు చెప్పుకొని, తూతు మంత్రంగా 4-5 వాక్యాలు చెప్పేసుకొని ఇంటికి పోతే వస్తారా మీరు? ఏం వస్తారయ్యా? మొన్న ఒక సోదరు వచ్చింది నా కాడికి, అమ్మా అన్న కొంచెం బాగలేదమ్మా, అన్నకు బాగలేదమ్మా, నేను ప్రార్థన చేస్తానమ్మా అన్న. అస్సలు ఏమాత్రం తణుకోకుండా వద్దులే అయ్యా అంది. అదేంది అక్క, నేను కూడా సేవకుడినా కాదు, నేను ప్రార్థన చేస్తా కదా అక్క అంటే, అయ్యా నువ్వు చేస్తావులే కానీ తప్పంటలేదు కానీ అయ్యా, అన్న ప్రార్థన జీవితం వేరు కదా, అన్న ప్రార్థన అనుభవాలు వేరు కదా, అంటే నీకు లేవని కాదు కానీ అన్నంత లేవుగా నీకు అంటే ఆకు వామ్మ. అంటే చూడండి, విశ్వాసులుగా ఉన్న వాళ్ళు భక్తుని ప్రార్థనా జీవితాన్ని బట్టి కూడా ఆకర్షించబడతారు. ఈ భక్తుడికేం ప్రార్థన ఉండదు, కోరిక మాత్రం ఉంటుంది, నేను శాలేమన్నలాగా పరిచర్య చేయాలా, ఏసన్నలాగా పరిచర్య చేయాలా, అన్నలాగా పాట పాడాలా, అన్నలాగా వాక్యం చెప్పాలా. కోరిక ఉంటే సరిపోదు నాయన, వాళ్ళు చెల్లించిన మూల్యం కూడా చెల్లించాలి మనం, వాళ్ళు చేసిన పనులు కూడా చేయాలా. కుటుంబాలను పక్కన పెట్టి నా చిన్న వయసులో స్కూల్ వాళ్ళు కవర్స్ ఇచ్చేవాళ్ళు, కవర్ చేయమని.
నేను నా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తే వాళ్ళ నాన్న కూర్చొని ఆ కవర్ తీసుకొని బుక్ కవర్ వేస్తూ ఉంటే, మా నాన్న ఉన్నాడు, అసలు పొరపాటును కూడా అట్లాంటి సహాయం చేసిన దాఖలా లేదు అనుకొని నేను ఎన్నో అనుకునేవాడిని లోపల, ఏందో అసలు మా నాన్నకి మేము పట్టం, ఎప్పుడు చూడు ఆ స్కూటీ తీసుకొని ఆడికి పోతాడు, ఎప్పుడు పోయినా సరే ప్రార్థన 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 అంటూ ఉంటాడు, అస్సలు ఈ సేవ చేయకూడదు నేను అనుకున్నాను. నేను అంత అసహ్యం వచ్చిన పరిస్థితి ఒకప్పుడు ఆయన అనుభవాలు చూస్తే, ఈ రోజున ఆయనకి దేవుడిచ్చిన కృపను చూసి నేను ఆ విధంగా పరిగెత్తడానికి ప్రయత్నిస్తున్నా, ప్రయత్నిస్తున్నా, ప్రయత్నిస్తూనే ఉన్నా. నేను చెప్పమంటారా, ఆ రోజు నేను అనుకున్నా మా నాన్న ఇట్లా లేడు కదా అని. నిజం చెప్తున్నాను. కానీ ఈరోజు నేను చెప్పగలను, మా నాన్నలాగా ఏ నాన్న లేడు కదా అని. దేవునికి స్తోత్రం.